పది గంటల పనిదినం జీవోను రద్దు చేసి అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో వేతనాలు పెంచాలని ఎస్ఎఫ్ఐ, సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నిరసన ర్యాలీ చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు.
రోజు కార్మికులు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అనేక చట్టాలు తీసుకొచ్చి ఈరోజు అమలు పరుస్తూ ఉంటే, ఈరోజు బీజేపీ సర్కార్ ఈరోజు ఉన్నటువంటి పని విధానాన్ని ఈరోజు పది గంటలు పెట్టాలని చెప్పేసి ఈరోజు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాలుగు లేబర్ లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మికులపైన భారాన్ని మోపుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వ సంస్థలన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయాలనే ధీమాలోనే ఈరోజు బీజేపీ మోడీ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనందరికి కనిపిస్తూ ఉంది. ఈరోజు కార్మికులకు కష్టానికి తగ్గట్టుగా ఫలితం దక్కాలని చెప్పేసి ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలంటే ఈరోజు ఇవ్వకుండా దాచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు అంగన్వాడీ సమస్య పరిష్కారం కోసం దాదాపు నలభై ఆరు రోజుల పాటు సమ్మె నిర్వహిస్తే ఆ సమ్మెలో వైసీపీ అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు వచ్చి వచ్చి
మేము సమస్య పరిష్కరిస్తాం అని చెప్పి హామీలు అయితే.
టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అంగన్వాడీలకి ఇంకా పనిభారం పెంచుతున్నారు తప్ప ఆ సమస్యల పరిష్కారంలో ఎటువంటి జరగలేదనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఆ రోజు డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల పరిష్కారం కోసం ఈ కూటమి ప్రభుత్వమైనా ఇప్పుడైనా వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి అంగన్వాడీగా అడుగుతా ఉన్నాము.